ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. జూన్ మాసాన్ని యోగా మాసంగా మనందరం గుర్తించి యోగాభ్యాసాన్ని బాగా ఇక్కడ నేర్చుకుని మన జీవితంలో దీన్ని ఒక భాగంగా చేసుకుని సంవత్సరం పొడవునా కంటిన్యూ చేస్తే బాగుంటుందనే కార్యక్రమంలో యోగాంధ్రగా మరి యోగాని బాగా తీసుకెళ్లాలని ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమంలో భాగంగా మన విజయవాడ ప్రకృతి ఆశ్రమంలో 13 ఏళ్లలో ఎప్పుడూ చేయని మొట్టమొదటిగా ఒక మంచి కార్యక్రమాన్ని యోగా కొరకు రూపొందించి అందించడం జరిగింది. ఇక్కడ సుమారుగా మన ఆశ్రమానికి చుట్టుపక్కల ఉన్న 12 గ్రామాల వారిని మనం రిజిస్ట్రేషన్ చేసుకోమని ఆహ్వానం పంపించాం. ఇన్విటేషన్ కూడా పాంప్లెట్ రూపంలో చక్కగా పంపించాం. వాళ్ళందరూ రిజిస్టర్ చేసుకున్నారు. వాళ్ళ మన ఆరోగ్యాలకు వచ్చినప్పుడు వాళ్ళందరికీ yoga training, international yoga day రోజున ప్రోటోకాల్ ఏదైతే ఉంటుందో ఆ ప్రోటోకాల్ ట్రైనింగ్, మరి వచ్చిన వారందరికీ టీ షర్ట్స్ ఇచ్చి న్యాచురోపతి పద్ధతిలో మంచి అల్పాహారాన్ని అందించి, అట్లాగే మన ఆశ్రమం అంతా కూడా నదొడ్డునంతా కూడా వచ్చిన యోగ సాధకులందరూ చక్కగా వీక్షించి 2 గంటలు గడిపెళ్ళేటట్టు కూడా ఒక స్పెషల్ ప్రోగ్రామ్ని ఇక్కడ ఏర్పాటు చేశాం. ఆ వివరాలన్నీ మీకు ఇప్పుడు ఎలా చేశాం, ఎట్లా ఎంత సిస్టమేటిక్ ఇక్కడ జరిగింది, యోగ శిక్షణ కూడా అంతమంది తప్పులు లేకుండా ఎంత బాగా చేయగలిగారు, మరి అవన్నీ ఎలా జరిగాయి అనేది మీరు కూడా చూస్తే బాగుంటుందని ఈ వీడియోని మీ కొరకు అందిస్తున్నాం. ఈ కార్యక్రమానికి చుట్టుపక్కల విలేజెస్ నుంచి వచ్చిన వారందరికీ కూడా చక్కగా మన ఆశ్రమం బయటే మంచిగా పార్కింగ్ ఫెసిలిటీ ఏర్పాటు ఉంది. అక్కడ చేయించిన తర్వాత ఆడవారికి 3 లైన్లు, మగవారికి 3 లైన్లు ఇట్లా ఏర్పాటు చేసాం. వచ్చిన యోగ సాధకులందరూ లైన్లో వెళ్ళి వాళ్ళ వయసుకు తగ్గట్టుగా, వాళ్ళ సైజుకు తగ్గట్టుగా టీషర్ట్స్ని కూడా మనం ఫ్రీగా అందించాం వాళ్ళందరికీ. అట్లా టీషర్ట్ తీసుకుని మన ఆశ్రమంలో సూర్యయోగా ప్రాంగణం ఉంది. కృష్ణానది ఒడ్డున ప్రకృతి ఒడిలో 600 మంది ఎట్ ఎ టైం ఇట్లా పడుకుని యోగా చేసుకోవచ్చు. ఇక్కడ అలాంటి ఫెసిలిటీ ఉంది. చక్కగా చూస్తున్నారు కదా, ఇక్కడ సూర్యయోగా ప్రాంగణం పెద్ద స్టేజ్ ఉంటుంది. కిందంతా కూడా న్యాచురల్గా కార్పెట్ గ్రాస్ ఉంటుంది. 2 అడుగుల వెడల్పు, 2 అడుగుల గ్యాప్తో ఒక్కొక్క గ్రానైట్ కట్టింగ్తో ఉన్న గ్రానైట్ బల్లను అట్లా పెట్టేశాం. ఒక్కొక్కరికి యోగా మ్యాట్ ఎవరి గ్రానైట్ మీద వాళ్ళు అట్లా వేసేసుకుంటారనమాట. ఇప్పుడు చూడండి, చుట్టూరు చక్కగా మంచి పూల మొక్కలతో, కింద కూర్చోలేని వారికి చుట్టూరు బెంచెస్ కూడా అట్లా ఉన్నాయి. ఎదురుగుండా సూర్యోదయాన్ని చూస్తూ, కృష్ణానదిని చూస్తూ ఉదయం పూట సూర్యకిరణాల సమక్షంలో ప్రకృతిలో యోగా చేసే సూర్యయోగ ప్రాంగణంలో మొట్టమొదటిసారిగా 13 సంవత్సరాల్లో బయట వారిని లోపలికి ఆహ్వానించి, మరి లోపలున్న సాధకులు ఇటు రాకుండా వీళ్ళ సాధకుల వైపు వెళ్లకుండా స్పెషల్గా ఇట్లా ఏర్పాట్లు చేసేసాం. రోప్స్ కట్టేసి రిస్ట్రిక్షన్ చేయటం జరిగింది. యోగా సాధన కోసం వచ్చిన బయట గ్రామ ప్రజలందరూ కూడా చక్కగా సమయం ప్రకారం వచ్చారు. ఇట్లా యోగా శిక్షణ నేను మంచిగా కామెంటరీ ఇస్తూ మన ఆశ్రమం మెడికల్ సూపరింటెండెంట్ బైరి శ్రీనివాస్ గారు యోగా మాస్టర్లు అట్లా చేసి చూపిస్తుంటే వీళ్ళని చూస్తూ తప్పు లేకుండా వాళ్ళందరూ చేయగలిగారు. ఇలాంటి పెద్ద యోగా కార్యక్రమానికి మా ప్రాంత MLA గారు శ్రీ శ్రావణ్ కుమార్ గారిని అతిథిగా ఆహ్వానిస్తే వారు వచ్చారు. వారి సమక్షంలో ఈ కార్యక్రమం జరిగింది. అట్లాగే మన ఆశ్రమం ఇక్కడ ఏర్పాటు అవడానికి ప్రధాన దాత అయిన శ్రీ గోకరాజు గంగరాజు గారు కూడా అతిథిగా ఈ కార్యక్రమానికి ఇచ్చేశారు. వారి ఇరువురితో పాటు IAS officer Shri P Krishnaiah గారు రిటైర్ అయిన తర్వాత కూడా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్గా వారు సేవలు అందిస్తూ ఉన్నారు. వారు న్యాచురోపతి ఫాలోవర్, ప్రకృతి ప్రేమికులు. అందుకని వారిని కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తే వారు వచ్చారు. అట్లాగే మన ఆశ్రమంలో ఉంటున్న మరొక IAS retired officer Shri P Sundar Kumar గారు ఆశ్రమానికి హానరరీ అడ్వైజర్గా 8 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటూ సర్వీస్ అందిస్తున్నారు. వీళ్ళందరి సమక్షంలో మేం యోగాని 12 గ్రామాల నుంచి వచ్చిన యోగ సాధకులకి చక్కగా 700 మందికి మంచిగా ఇక్కడ శిక్షణ ఇవ్వటం జరిగింది. ఇంటికి వెళ్ళాక కూడా ఎట్లా వీటిని చేసుకోవచ్చో వివరణ అంతా అందించాం. యోగా పూర్తయిన తర్వాత మన ఆశ్రమంలో ట్రైనింగ్ డాక్టర్స్ ఉంటారు ఎప్పుడూ 50-60 మంది. వాళ్ళందరూ యోగ ప్రదర్శన ద్వారా యోగాలో ఉండే గొప్పతనాన్ని వీళ్ళందరికీ అందించారు. అట్లాగే మా గ్రామం పిట్లవానిపాలెం దగ్గర naturopathy college, care yoga and naturopathy కాలేజీలో స్టూడెంట్స్గా చదువుకుంటున్న న్యాచురోపతి స్టూడెంట్స్ కూడా ఆపరేషన్ సింధూర్ని యోగ విద్య ద్వారా ప్రదర్శన రూపంలో ఎంతోమందిని ఇక్కడ బాగా మనందరం ఒకటి అనే స్ఫూర్తిని కలిగించే విధంగా మంచి ప్రదర్శన అందించారు. ఈ రెండు ప్రదర్శనలు యోగా ప్రోటోకాల్ ప్రకారం పూర్తయిన తర్వాత ప్రదర్శించడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన యోగ సాధకులందరికీ మన ఆశ్రమం నదుడ్డమ్మట 7 హట్స్ ఉన్నాయండి. 7 హట్స్లో 7 బ్రేక్ఫాస్ట్ కౌంటర్స్ ఏర్పాటు చేశాం. క్యూ మేనేజర్స్లో వాళ్ళు వచ్చినప్పుడు అక్కడే మనం బ్రేక్ఫాస్ట్ స్లిప్ కూడా ఒకటి ఇష్యూ చేసేసాం టీషర్ట్తో పాటు. ఇక వాటిని తీసుకుని ఒక్కొక్క హట్లోకి అట్లా 7 హట్స్ నదొడ్డమ్మట ఉన్న ఏరియాలో చూడండి, యోగ సాధకులందరూ అయిన తర్వాత ఒకేసారి చక్కగా వెళ్ళి మన ప్రకృతి పద్ధతిలో అందించిన బ్రేక్ఫాస్ట్ మనం 3 బీన్ చాట్ ఇందులో స్పెషల్గా ఇచ్చాం. మంచి హై ప్రోటీన్ చాట్ ఇచ్చాం. ఇక్కడ స్వీట్ కార్న్ వడ, నూనె లేకుండా స్వీట్ కార్న్ వడ కూడా ఇచ్చాం. మొలకలు కట్టిన రాగి పిండితో రాగి మాల్ట్ కూడా ఖర్జూరంతో చేసాం. The good health వారు రాగి మాల్ట్ అని వారు అందించారనమాట. మనం పండు ఖర్జూరం పేస్ట్తో రాగి జావను మనం తయారు చేసి దాన్ని ఇచ్చాం. కావలసిన వారికి ఫ్రూట్ ముక్కలు కూడా అట్లా ఇచ్చారు. చక్కగా వీళ్ళందరూ 7 హట్స్లో అట్లా ఎక్కడికక్కడ డిస్ట్రిబ్యూట్ అయి తీసుకుని లాన్స్లో కూర్చుని ప్రకృతి ఒడిలో ప్రకృతి ఆహారాన్ని అట్లా ఎంతో ఆస్వాదిస్తూ ఎంజాయ్ చేశారనమాట. ఆ తర్వాత ఎప్పుడూ ఇంతవరకు ఆశ్రమంలోకి వీళ్ళందరూ వచ్చి చూసుంటారు కాబట్టి వీళ్ళందరూ కృష్ణానది ఒడ్డున మంచి గార్డెన్స్, లాన్స్ ఇవన్నీ చూస్తూ నదొడ్డమట ఉండే బోటింగ్ హట్ కానీ, టెంపుల్, స్విమ్మింగ్ పూల్స్, పెద్ద వాటర్ ఫాల్ ఈ మధ్య మన ఆశ్రమంలో ఇనాగరేట్ చేసాం. ఆ వాటర్ ఫాల్ ఇవన్నీ కూడా చక్కగా చూసి ఎంతో ఆనందించి కుటుంబ సభ్యులందరూ చక్కగా ఆస్వాదించి వెళ్ళారు. ఈ 12 గ్రామాల్లోనే మన స్టాఫ్ ఎక్కువ మందికి 700 మంది ఇక్కడికి వచ్చి పనిచేస్తుంటారు. వాళ్ళందరూ కూడా ఈ గ్రామాల్లో ఉన్నవారు. మరి మా దగ్గర పనిచేసే స్టాఫ్ కూడా ఎలా ఇక్కడ రోజు ఆనందంగా పనిచేస్తుంటారు, వాళ్ళకుండే ఫెసిలిటీస్ ఎట్లా ఉంటాయి, ఆశ్రమం ఎలా ఉంది, మరి వాళ్ళ తోటి గ్రామస్తులందరూ చూసి సంతోషించారు. మా స్టాఫ్ కూడా సంతోషించారు. ఇట్లా ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా మన ప్రకృతాశ్రమంలో బయట వారికి కాకుండా 12 గ్రామాల వారికి మనం ఇట్లా అందిస్తే బాగుంటుందనే ఆలోచనతో ఇలా చేయటం జరిగింది. మరి మొట్టమొదటిసారిగా మన ప్రకృతి ఆశ్రమంలో ఇలాంటి ఏర్పాటు చేసి ఇంత చక్కగా దాన్ని నిర్వహించాం. యోగా ప్రమోషన్లో భాగంగా ఇలా నిర్వహించామని ఇలాంటి వారికి అందిస్తే బాగుంటుందని ఈ కార్యక్రమాన్ని అందించడం జరుగుతుంది. మరి ఇంటింటా యోగా కార్యక్రమంలో చాలామంది బాగా అన్ని ప్రాంతాల్లో లక్షల మంది వెళ్ళి యోగా పట్ల ఆసక్తిని పెంచుకుంటూ మీరందరూ కూడా ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తున్నందుకు మీ అందరికీ జూన్ 21వ తేదీ యోగా దినోత్సవ శుభాకాంక్షలు ముందుగా తెలియచేస్తూ నమస్కారం.